నగరంలోని శ్రీ దుర్గా మల్లేశ్వర సిద్దార్థ మహిళా కళాశాలలో సంక్రాంతి పండుగ సంబరాలు అంబరాన్ని అంటాయి. సంక్రాంతి పండుగ ముందే వచ్చిందా అన్నట్టు కళాశాలల విద్యార్థినులు, అధ్యాపకులు ఘనంగా జరుపుకున్నారు. అందమైన రంగవల్లులు, గొబ్బి నృత్యాలు, హరిదాసుల కీర్తనలు, గంగిరెద్దుల విన్యాసాలు, భోగి మంటలతో కళాశాల ప్రాంగణమంతా పల్లెటూరి పండుగ వాతావరణాన్ని తలపించింది. అచ్చ తెలుగు అమ్మాయిల్లా విద్యార్థినులు లంగా ఓణీలు ధరించి అందంగా ముస్తాబై సంక్రాంతి లక్ష్మిల్లా సందడి చేశారు.
సంక్రాంతి పండుగ అనగానే రంగవల్లులు, గొబ్బెమ్మలు, భోగిమంటలు, హరిదాసులు, గంగిరెద్దుల విన్యాసాలు గుర్తుకు వస్తాయి. మారుతున్న కాలానుగుణంగా ఉరుకుల పరుగుల జీవితంలో పట్టణ ప్రాంతాల్లో ఈ సందడి కనుమరుగవుతోంది. గ్రామీణ ప్రాంతాల్లో మాత్రమే పండుగ హడావుడి కనిపిస్తోంది. నేటి తరం పిల్లలు, యువతకు మన సంస్కృతి, సాంప్రదాయాలు, పండుగల విశిష్టత గురించి తెలియడం లేదు. కాలంతో పాటు పోటీ పడుతున్న యువతకు చదువుతో పాటు మన సంస్కృతి, సాంప్రదాయాలు, పండుగ విశిష్టతను తెలియజేసేందుకు నగరంలోని శ్రీ దుర్గా మల్లేశ్వర సిద్దార్థ మహిళా కళాశాల సంబరాలను ఘనంగా నిర్వహించారు. కళాశాల ప్రాంగణమంతా పల్లెటూరి వాతావరణాన్ని తలపించేలా చేశారు. విద్యార్థులకు రంగవల్లుల పోటీలు నిర్వహించారు. విద్యార్థులు ఈ పోటీల్లో ఉత్సాహంగా పాల్గొన్నారు. సంక్రాంతి పండుగ విశిష్టత తెలిపేలా, సంక్రాంతి శోభ ఉట్టిపడేలా వివిధ రకాల రంగులు, పూలతో అందమైన ముగ్గులు వేశారు. సంక్రాంతి ముగ్గు వేసి అందులో గొబ్బెమ్మలు పెట్టారు. గొబ్బియ్యలో గొబ్బియ్యలో కొండాలయ్యకు గొబ్బిళ్ళు, ఆదిలక్ష్మి అలమేలమ్మకు అందమైన గొబ్బిళ్ళంటూ పాటలు పాడుతూ విద్యార్థులు, అధ్యాపకులు నృత్యాలు చేశారు. కళాశాల director Vijayalakshmi, principal Kalpana, commerce H O D Ramadevi భోగిమంటలు వెలిగించారు. భోగుల్లో భోగుల్లో భోగభాగ్యాల భోగుల్లో భోగిమంటల భోగుల్లో అంటూ భోగి నృత్యాలు చేశారు. హరిదాసులు సంకీర్తనలు ఆలపిస్తూ బియ్యం సేకరించారు. గంగిరెద్దుల విన్యాసాలు అందరినీ అబ్బురపరిచాయి. బొమ్మల కొలువు ఏర్పాటు చేశారు. సంక్రాంతి లక్ష్మి పోటీల్లో విద్యార్థులు ఉత్సాహంగా పాల్గొని ర్యాంపు వాక్ చేశారు. సాంప్రదాయ వస్త్రధారణలో ఆకట్టుకున్నారు. మన సంస్కృతి సాంప్రదాయాలను కాపాడుకోవటం మనందరి బాధ్యతని, వాటి విశిష్టతను యువతకు తెలిపేలా ప్రతి సంవత్సరం సంక్రాంతి సంబరాలు నిర్వహిస్తున్నట్లు కళాశాల డైరెక్టర్, ప్రిన్సిపాల్ పేర్కొన్నారు.
ఈరోజు మా శ్రీ దుర్గా మల్లేశ్వర సిద్దార్థ మహిళా కళాశాలలో విద్యార్థులు ఎంతో ఉత్సాహంతో ఈ సంక్రాంతి సంబరాలు జరుపుకుంటున్నారు. ప్రతి సంవత్సరం ఈ సంక్రాంతి సంబరాలు జరుపుకోవడం అనేది మాకు ఒక రివాజు. ఎందుకంటే అంటే పిల్లలు ఇప్పుడున్న జనరేషను వీళ్ళ సంస్కృతి సాంప్రదాయాలు మర్చిపోతున్నారు. పండగలు ఇలాంటివి మనం చాలా అబ్జర్వ్ చేస్తే మన దేశం కంటే ఇతర దేశాల్లో ఉన్న ఇప్పుడు అమెరికా, ఆస్ట్రేలియా, ఇలాంటి లండన్ ఇలాంటి ఉన్న దేశాల్లో మన తెలుగు వాళ్ళు, ఇండియన్స్ పండగలను చాలా బాగా చేసుకుంటున్నారు. సో అలాంటి సందర్భంలో మన పిల్లలు మన యువత ఇలాంటివన్నీ మర్చిపోతున్నారనే ఉద్దేశంతో ఇవి కాలేజీలు, స్కూల్స్ లెవెల్ నుంచే మనం ఈ సంప్రదాయాల్ని మనం అలవాటు చేయాలి. కాబట్టి ఇప్పుడు రోజుల్లో అన్ని చిన్న చిన్న స్కూల్స్లో కూడా ఈ సంక్రాంతి సంబరాలు, దీపావళి సంబరాలు అని అలాంటి అన్ని కార్యక్రమాలు జరిపించు జరుపుతున్నారు. వాటి వల్ల ఏంటంటే పిల్లలకి అసలు పండగ, పండగ యొక్క ప్రాముఖ్యత, పండగ రోజు ఎలా ఉండాలి, చక్కటి పట్టు పరికిణి వేసుకోవాలి, దేవుడికి పూజ చేయాలి, ఆ సంక్రాంతి పండుగ రోజు ఏం చేస్తాం, బొబ్బెమ్మ గొబ్బెమ్మలు పెడతాము, కోలాటాలు ఆడతాము, హరిదాసులు వస్తారు, వాళ్ళకి కొద్దిగా వెయ్యాలి, ఇలాంటి గంగిరెద్దులు ఇలాంటివన్నీ వాళ్ళకి తెలియటం కోసమని ఇలాంటి కార్యక్రమాలు మేము మా కళాశాలలో జరపటం అనేది ఎవ్రీ ఇయర్ చేస్తున్నాం.
ఈరోజు మా కాలేజీలో సంక్రాంతి సంబరాలు అనే ప్రోగ్రాం చేస్తున్నాం. ఇది ఈ ప్రోగ్రాం మేము నిర్వహించడానికి ప్రధాన కారణం ఏంటంటే, స్టూడెంట్స్ ఎంతసేపు సెల్ ఫోన్లో చూడటం తప్ప సంక్రాంతి అంటే ఏంటని, లేకపోతే వీళ్ళు ఫొటోస్ పెట్టడం, స్టేటస్లు పెట్టుకోవడం తప్ప అసలు యాక్చువల్గా సంక్రాంతికి ఏమి సెలబ్రేట్ చేస్తారు, ఎందుకు సంక్రాంతి చేస్తున్నాము, ఏమేమి ఉంటాయి, గంగిరెద్దులు, గొబ్బెమ్మలు పెట్టడం, పిండి వంటలు, బొమ్మల కొలువులు, ఇలాంటి సంస్కృతి గురించి పెద్దగా వాళ్ళ ఇళ్లల్లో చేస్తున్న దాఖలాలు ఈ మధ్య లేవు. అంత సాంప్రదాయాలు అంతరించిపోకూడదు అన్న ఉద్దేశంతో పిల్లలకి సంక్రాంతి సంబరాలను పరిచయం చేయటం కోసం ఈ కార్యక్రమం నిర్వహించాం. సంక్రాంతి సంబరాలు నిర్వహిస్తాం అనగానే ఒక పండుగ వాతావరణం నెలకొంది కాలేజీలో. స్టూడెంట్స్ అందరూ కూడా చక్కగా వాళ్ళ సాంప్రదాయమైన వస్త్రాలతోటి కాలేజ్ క్యాంపస్లో అంతా చాలా ఉత్సాహంగా తిరుగుతున్నారు. రంగోలీలో చాలామంది పార్టిసిపేట్ చేశారు, గంగిరెద్దులతో విన్యాసాలు చేశారు. అలానే బొమ్మల కొలువులో కూడా చాలా ఇంట్రెస్టింగ్గా పాల్గొన్నారు. పిండి వంటల పోటీల్లో కూడా పాల్గొన్నారు.
నా పేరు భవ్యశ్రీ. నేను సిద్ధార్థ మహిళా కళాశాలలో చదువుకుంటున్నాను. Final BCom banking and insurance. ఈ కాలేజ్లో చేరినప్పటి నుంచి ఇలాంటి కల్చరల్ ప్రోగ్రామ్స్ అనేవి చాలా జరుగుతాయి. మేము కల్చరల్లో కూడా చాలా బాగా పార్టిసిపేట్ చేస్తాం. సంక్రాంతి సంక్రాంతి కానీ, దీపావళి కానీ, ఏదైనా సరే మేము అన్నిట్లో పార్టిసిపేట్ చేసి ఈ సంవత్సరం ఇక్కడ నేను హరిదాస్ గెటప్ వేశాను. సో సంక్రాంతి పండగ వాతావరణం అంతా కాలేజ్లోనే ఉన్నట్టు తెలుస్తుంది. ఇంకా దీప్ దీపావళి, సంక్రాంతి, న్యూ ఇయర్ ఇట్లాంటివన్నీ చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంటాము. ఇప్పుడు చాలా తగ్గిపోయారు హరిదాసులు. ఎక్కడో ఒక చోట, ఇక్కడ రెండు చోట్ల కనిపిస్తున్నారు అంతే. నేను మొదటిసారి వేస్తున్నా వేశాను హరిదాస్ గెటప్. చాలా ఆనందకరంగా ఉంది. అందరి దగ్గరికి వెళ్ళి బియ్యం పోపించుకొని it's a మంచి it's a beautiful experience and memory.
ఈరోజు మా కళాశాలలో సంక్రాంతి సంబరాలు చేస్తున్నారు. ప్రతి సంవత్సరము ఇలాగే చాలా బాగా అన్ని రకాలైన పిల్లలకి తెలియడానికి, ఇప్పుడు అందరూ కల్చర్ని మర్చిపోతున్నారు కాబట్టి ఇప్పుడు అందరికీ తెలియడానికి మా కళాశాలలో ప్రతి పండగ ఇంతే చేస్తారు. సంక్రాంతి చాలా బాగా చేస్తారు. అందరూ లంగావోణీల్లో వచ్చి సంక్రాంతి గురించి ఇంకా అందరికీ తెలియజేసేలాగా చేస్తారు. సంక్రాంతి అనేది మూడు రోజుల పండుగ. మొదటి రోజు భోగి, రెండో రోజు వచ్చేసరికి సంక్రాంతి, మూడో మూడో రోజు కనుమ పండుగ. ఇంట్లో అన్ని భోగి భోగి రోజు భోగి మంటలు వేస్తాము. మూడో రోజు రెండో రోజు వచ్చేసరికి ఇలాగ ఇంట్లో అమ్మవారి పూజ చేసుకుంటాము. మూడో రోజు వచ్చేసరికి పిండి వంటలతో కలిపి సంక్రాంతి పండుగను ముగిస్తాము.
సంక్రాంతి అంటే మనకి మనకి గుర్తొచ్చేది ఏంటంటే మన అమ్మమ్మ వాళ్ళ ఊరు. మెయిన్ ఇది రైతుల పండగ. రైతులు అందరూ ఇంకా మంచిగా హ్యాపీగా ఉంటారు, ఫ్యామిలీతో భోగి మంటలతో హ్యాపీగా ఉంటారు, అందరూ బాగా జరుపుకుంటారు సంక్రాంతి.
సంక్రాంతి అంటే అందరం కలిసి అమ్మమ్మ వాళ్ళ ఊర్లకి వెళ్తాము. వెళ్ళి అందరూ రిలేటివ్స్ అందరూ వస్తారు. ఒకే చోట గ్యాదర్ అయ్యి అందరూ గేమ్స్ అవి ఆడుకుంటూ ఉంటాము. అలా అయితే బాగుండిద్ది, అంతే.
మాకు నేను ఫస్ట్ ఇయర్ చదువుతున్నానండి. బాగా జరుగుతూ ఉంటాయి ఫెస్టివల్స్ ఇక్కడ. ప్రతి కల్చర్ అనేది మాకు ఇక్కడ గ్రాండ్గా సెలబ్రేట్ చేసి జరుగుతుంది. అంతేకాకుండా మా మేడమ్స్, మా డిపార్ట్మెంట్ టీచర్స్ అందరూ మాకు బాగా సపోర్ట్ ఇస్తూ ఉంటారు. ఎవ్రీ ఫెస్టివల్కి మాకు మంచి సపోర్ట్ ఇచ్చి బాగా ఎంజాయ్మెంట్ అనేది చేపిస్తూ ఉంటారు. ఎవ్రీ ఫెస్టివల్ అనేది మాకు ఒక గ్రాండ్ సెలబ్రేషన్గా జరుగుతూ ఉంటుంది కాలేజ్లో. We are lucky to have this celebrations in our college.